Save soil one and all. ఈరోజు మీరు చూస్తున్నటువంటి బత్తాయి తోట అనంతపురం జిల్లా నర్సనేకుంట గ్రామంలో ఉంది. ఈ యొక్క తోటలో మీరు చూస్తున్నారు, మీరు గత వీడియోలో ఈ తోటలో కాపుకి ఎలా వెళ్ళారు, కాపు వెళ్ళినప్పుడు ఏం చేశారు, కాపు ఎలా పట్టుకోవడానికి ఏ విధంగా అటువంటి సస్యరక్షణ పద్ధతులు కానీ ఏ విధమైనటువంటి ఉత్పాదనలు వాడారో మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు ఈ తోటని మనం చూస్తూ ఒకసారి మాట్లాడదాం. ఈ తోటలో మనకు కాపు పట్టినటువంటి విధానం అయితే కావచ్చు, కానీ కాపు పట్టడమే కాకుండా కాపు సైజు వచ్చినటువంటి విధానం, అదేవిధంగా ప్రతి ఒక్క బత్తాయి రైతుకు అర్థమవుతుంది. ఆగస్టు పదహైదో తారీఖు పంటకెళ్ళి ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై ఒకటో తారీఖున మనం ఉన్నాం. ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఒకటో తారీఖున మీరు చూస్తున్నారు అంటే ఈ యొక్క తోటలో ప్రతి ఒక్క మొక్కలో పట్టినటువంటి కాపు అంటే ప్రతి ఒక్క రైతు యొక్క కళ ఉంటుంది. ఈ విధమైనటువంటి కాపులతో అదేవిధంగా ఈ విధమైనటువంటి సైజులతో అంటే ఈ యొక్క తోటని ఇప్పటికే అంటే ఇంకా మార్కెట్ స్టార్ట్ అవ్వలేదు, గేరంగాలు కాయలు తెంచడం, కానీ ఈ యొక్క తోటలో ఉన్నటువంటి కాయల్ని వ్యాపారస్తులు ఇప్పటికే నలభై రూపాయలతో అడుగుతున్నారు. కానీ మార్కెట్ ఇంకా అద్భుతమైనటువంటి రేట్లు పెరగడానికి చాలా అవకాశం ఉంది. అంటే ఇక్కడ ప్రతి ఒక్క రైతు యొక్క కళ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, కాపు పట్టడం అంటే బత్తాయిలో కాపు అంటే నాగేశ్ అన్న గారి యొక్క తోటలో కాపులాగా. అంటే ఇక్కడ చూస్తే ఇక్కడ మీరు కింది నుంచి ఒకసారి మీరు ఇలా చూసుకోగలిగితే కనుక గుత్తుల గుత్తుల కాయలు, అంటే ఇది ఎంతో ఎత్తులో ఉన్నటువంటి చెట్టు ఈ యొక్క కాపుకు విరగా కాసి కాపు కట్టడమే కాదు అదేవిధంగా కాపు సైజు వచ్చింది. మీరు ఈ యొక్క బత్తాయి తోటను మీరు గమనించుకున్నట్లయితే కనుక తోట యొక్క నలుపు అంటే ఈ తోట ఇక్కడ శంకులో లేకుండా అదేవిధంగా అద్భుతమైనటువంటి సైజులతో ఈ యొక్క తోట ఉండడం జరుగుతుంది. అంటే మీరు ఇలా చూసుకోవచ్చు, తోట మొత్తం భాగంలో కూడా ఏ విధమైనటువంటి యొక్క ఇదితో ఉందో. అదేవిధంగా తోట దాదాపుగా ఇటు చూసుకున్నా కూడా తోట మొత్తం కాపులే కాదు, అదేవిధంగా మీరు కాయలు ఉన్నటువంటి ఈ యొక్క సైజ్ ఇక్కడ గమనిస్తున్నారు. ఈ యొక్క సైజుని చూడగలిగితే ఎంత అద్భుతమైనటువంటి సైజులతో ఉందో. ఇప్పుడు నేను మీకు ఈ తోట ఇంత నలుపుగా ఉండడానికి అదేవిధంగా ఇంత సైజులు ఇలా రావడానికి మనం ఒకసారి నాగేశ్ అన్న అడిగి తెలుసుకుందాం. అన్న, మీ తోట ఇంత నలుపుగా ఉండడానికి మీరు డ్రిప్పులో ఏం వదిలారు?
ఇదే సార్ అల్జికాను.
ఇక్కడ ఇక్కడ చూస్తే అల్జికాన్ అనేది, అదేవిధంగా జెడ్ఎక్స్ నైన్ హండ్రెడ్, ఈ రెండు అంటే ఇక్కడ చూడండి, ఈ అల్జికాన్ అనేటువంటి మందుని వంద చెట్లకి ఐదు వందల ఎంఎల్ చొప్పున, అదేవిధంగా ఈ యొక్క అల్జికాన్ అనేటువంటి మందుని వంద చెట్లకి అర్ధ లీటర్ చొప్పున, ఇది ఒక అర్ధ లీటర్ ఇది ఒక అర్ధ లీటర్ కలిపి వదులుకోవడం వల్ల మీ తోటలో అంటే శంకు లేకుండా, అదేవిధంగా మంచి కాపుతో ఉన్నా కూడా, అధిక కాపుతో ఉన్నా కూడా కాయలు సైజులు రావడం విషయంలో కావచ్చు, అదేవిధంగా అదేవిధంగా మీరు చేసే పిచికారీలో కాయ ఇంత సైజు ఉంది కదా, ఇంత అద్భుతంగా ఉంది అంటే మీరు చూస్తున్నారు, మీరు కలిపేటువంటి నల్లి మందుల్లో కావచ్చు, అదేవిధంగా పురుగు మందు దోమ మందుల్లో కూడా కలర్స్ అనేటువంటి ఉత్పాదనలు లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేయడం జరిగింది.
రెండు గ్రాములు సార్.
మీరు చూస్తున్నారు అంటే ఏ విధమైనటువంటి సైజులు, ఏ విధమైనటువంటి ఈ యొక్క కాపుతో ఉందో. మరి ఒకసారి అంటే ఈ తోటని కటింగ్ అయినప్పుడు కూడా మరి యొక్క వీడియోతో మీ ముందుకు వస్తాం. అదేవిధంగా ఈ తోటని ఏ విధమైనటువంటి దిగుబడితో, అదేవిధంగా ఏ విధమైనటువంటి ధరతో, ఏ విధమైనటువంటి టర్నేజ్తో ఈ యొక్క తోట మళ్ళీ హార్వెస్ట్ అవ్వడం జరిగిందో కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. చెప్పండి అన్న నాగేష్ అన్న, మీరు బత్తాయి గత కొన్ని సంవత్సరాల నుంచి పండిస్తున్నారు. ఈ సంవత్సరం ఉన్నటువంటి కాయ సైజు అంటే ఇప్పుడు జనవరి మనం ఈరోజు ఇరవై ఒకటో తారీఖు ఉన్నాం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో, ఈ యొక్క కాపు యొక్క ఉన్నటువంటి కాయ సైజు చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
సైజు బాగుంది సార్.
సైజు బాగుందంటే వ్యాపారస్తులు అప్పుడే ఏమంటున్నారు, కాయ కావాలని అడుగుతున్నారా?
అడుగుతున్నారు సార్, నలభై రూపాయలతో అడిగినారు సార్.
నలభై రూపాయలు అడిగినారు, కానీ మార్కెట్ ఇంకా పెరుగుతుంది. ఇంకా మన తోట కటింగ్ అవడానికి ఆల్మోస్ట్ ఇంకో వన్ మంత్ దాకా టైం ఉంది.
అవును సార్, అవును సార్.
సో వన్ మంత్లో కూడా ఇంకా మార్కెట్ ఎంత రైజ్ అవుతుంది, ఎందుకంటే ఇప్పుడే కదా ఎండలు స్టార్ట్ అవుతున్నాయి, చలికాలం కొంచెం తగ్గింది, ఎండలు స్టార్ట్ అవుతున్నాయి. మంచి ధరతో మీకు మంచి రేటు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ మరి అమ్మినప్పుడు కూడా మళ్ళీ ఈ యొక్క వీడియోని తీద్దాం. ఆ రోజు కటింగ్ ఏం రేటుతో పడింది, ఎంత టర్నేజ్ దిగిందో కూడా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో తిలకించేటువంటి రైతులకు మీరు కూడా మీ యొక్క తోటలో బత్తాయి కాయలను సైజు రప్పించుకోవాలనుకున్న, అదేవిధంగా తోట మంచి నలుపుతో ఉండాలి. ఎందుకంటే తోటలో ఉన్నటువంటి ఆకు యొక్క ఆ వెడల్పు కానీ ఆకు యొక్క ఇది కానీ మంచిగా ఉంటేనే మనకు కాయ సైజులో తోడ్పాటు అనేది ఉంటుంది. అందుకోసమని జెడెక్స్ నైన్ హండ్రెడ్ ఎకరానికి వంద వంద మొక్కలకి ఐదు వందల ఎంఎల్ చొప్పున, అదేవిధంగా అల్జికాన్ ఐదు వందల ఎంఎల్ చొప్పున మీరు డ్రిప్లో వదులుకున్నట్లయితే కనుక మీ యొక్క తోటలో మీరు చూస్తున్నట్టుగా ఇందే విధమైనటువంటి నలుపుతో ఆరోగ్యంగా ఉండడమే కాకుండా, అదేవిధంగా కలర్స్ అనేటువంటి ఉత్పాదనను ఎకరానికి ఎకరానికి కాకుండా లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున మీరు పిచికారీ చేసుకున్నట్లయితే, మీరు కలిపే నల్లి మందుల్లో పురుగు మందుల్లో కలిపి పిచికారీ చేసుకుంటే మీరు కూడా ఇలాంటి అద్భుతమైనటువంటి సైజులతో మీరు కూడా మీ బత్తాయి కాయలను కూడా తెప్పించుకోవచ్చు అని తెలియజెప్పడానికి సంతోషం వ్యక్తం చేస్తూ ధన్యవాదాలు.